ఉస్నాబాద్ నియోజకవర్గం పందిల గ్రామంలో ఏరువాక పౌర్ణమి సందర్భంగా నాగలి దున్నిన మంత్రి పొన్నం ప్రభాకర్ పందిలలో ఏరువాక సందర్భంగా మాందాటి వెంకటరెడ్డి పొలంలో ఎడ్లతో నాగలి దున్ని రైతులతో కలిసి పెసర విత్తనాలు చల్లిన మంత్రి పొన్నం ప్రభాకర్ ఏరువాక పౌర్ణమి సందర్భంగా రైతు సోదరులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు ఈ రోజున రైతులు దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు రైతులు ఒక్క గుంట కూడా బీడు భూమి లేకుండా వరి మొక్కజొన్న ఆయిల్ ఫామ్ ఇతర ఏదైనా పంటలు వేయాలి రైతులు ఎక్కడ ఖాళీ జాగాలు బీడు లేకుండా చూసుకోవాలి రైతులకు ప్రభుత్వం ఉచిత విద్యుత్ సాగునీరు పెట్టుబడి సహాయం మద్దతు ధర అందిస్తుంది రైతులకు ఏ ఇబ్బంది లేకుండా రైతుల సంక్షేమం కోసం కట్టుబడి ఉండే ప్రభుత్వం మాది అని కొన్నం ప్రభాకర్ అన్నారు ప్రకృతి రీత్యా మొన్న ఎనిమిది తారీఖున మృగశ్రీరా వచ్చినటువంటి సందర్భంగా అందరూ కూడా దుక్కి దున్ని విత్తనాలు వేస్తారు ఈరోజు ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను నేను రైతులకు రెండు చేతులు జోడి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను తప్పకుండా ఒక గుంట కూడా బీడు లేకుండా ఆ స్థలానికి అనుగుణంగా పంటే పండల్ని అది మీరు మొక్కజొన్న వేస్తారా పెసరలు వేస్తారా లేకపోతే ఆయిల్ ఫామ్ పెడతారా లేకపోతే ఇంకొక రకమైనటువంటి పెడతారా కానీ ఎక్కడ కూడా ఒక గుంట ఖాళీ జాగా లేకుండా ఏదో ఒక ఉత్పత్తికి సంబంధించి మీకున్నటువంటి చిన్న పెట్టుబడుల్లోనైనా ప్రభుత్వం ఇచ్చే సహకారంతోటో వ్యక్తిగతంగానో మద్దతుతోటో స్థలాన్ని కూడా ఎక్కడ ఖాళీ జాగా బీడుబడి ఉండకుండా చూసుకోవాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతాను ప్రభుత్వ లక్ష్యము ఆలోచన అది వ్యవసాయానికి సంబంధించినటువంటి సాగునీటిని అందించే బాధ్యత ఉచిత విద్యుత్తో పాటుగా పెట్టుబడి సహాయం ఇస్తూ పంటిన పండలకు మద్దతు ధరతో కొనుగోలు చేస్తూ రైతాంగానికి ఇబ్బంది లేకుండా చూసేట ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఈ సందర్భంలో రైతాంగానికి ఎక్కడైనా ఇబ్బంది కలిగితే కూడా తప్పకుండా ఈ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చే ప్రభుత్వం ఇలా ఏరువాక పౌర్ణమి సందర్భంగా తెలంగాణ రైతులందరికీ శుభాకాంక్షలు మంచి పాడి పంటలతో సమృద్ధి వర్షాలతోటి తెలంగాణ రాష్ట్రం దేశంలో ఉత్పత్తులను ఎగుమతి చేసే దిగ దిశగా ఎదగాలని ఆకాంక్షిస్తూ ఉన్నా అందుకు శ్రమ రైతులది అవసరం ప్రభుత్వ సహకారం అవసరం ప్రకృతి యొక్క ఆశీర్వచనం అవసరం కాబట్టి అవన్నీ కూడా మూడు సంకల్పంతో ఉండాలని కోరుకుంటూ మరి ఉస్నాబాద్ నియోజకవర్గంలో ఉండబడేటువంటి అన్ని రాజకీయ పార్టీల మిత్రులు కావచ్చు అన్ని హోదాల అధికారులు కావచ్చు వాళ్ళ వాళ్ళ పరిధిలల్లో ఎక్కడ కూడా గుంట ఖాళీస్థలం లేకుండా నేను ఎప్పుడైనా ప్రయాణం చేసేటప్పుడు ఖాళీస్థలం కనబడితే ఆ జాగాలు నేనే ఆపి వాళ్ళకు సంబంధించి ఏదో ఒక విత్తనం ఎవరికైనా విత్తనాలు వేసుకునే శక్తి లేదంటే కూడా మా కార్యాలయంలో విజ్ఞప్తి చేయడం విత్తనాలను నేనే కొనుగోలు చేసి సరఫరా చేస్తాం కానీ ఖాళీ స్థలం కనబడకుండా ఉండే విధంగా ఏ ఊర్లో ఉన్న ఆ వార్ల ఆ ఊర్లలో ఆ విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవాలని సందర్భంగా అందరు విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు మొన్ననే ఉస్మానాబాద్లో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆశీర్వచనంతో అధికారులందరి సహకారంతో ఈ ప్రాంత రైతాంగంకు అన్ని రకాల యాంత్రీకరణ వ్యవసాయ విధానాలు పద్ధతులు శాస్త్రవేత్తల సలహాలతోటి మూడు రోజుల పాటు మరి కాన్ఫిడెన్స్ జరిగింది తప్పకుండా అది ప్రాంత రైతులకు కొంత ఉపయోగపడుతుందని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరూ కూడా ధన్యవాదాలు